పప్ప పప్ప. కుంభమేళాకి పురిటిగడ్డ ప్రయాగరాజ్ అయితే సంక్రాంతి సంబరాలకి పురిటిగడ్డ మా భీమవరం. కానీ అలాంటి కుంభమేళాని సంక్రాంతిని ఒక్కటి చేసింది ఎస్ఆర్కేఆర్కే ప్రాంగణం. మా సంక్రాంతికి వస్తున్నాం విజయోత్సవంతో. ఆ విజయోత్సవంలో పాల్గొన్న మిరపకాయల్లాంటి భీమవరం యువజనులకి, మెరుపు తీగల్లాంటి భీమవరం యువతీమణులకి, భీమవరం పురజనులకి, మీరు అందిస్తున్న కరతాళ ధ్వనులకి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. మీకు సంక్రాంతికి వస్తున్నామంటే బుల్లిరాజు ఎత్తు పొడుపులు, భాగ్యం మూతి ముడుపులు, చినరాజు సరదాలు సరసాలు, మీనాక్షి అందచందాలు. ఇదేంటయ్యా బాబు మీరే పొగిడినట్టు ఫీల్ అవుతున్నారు. ఇవే కాకుండా 97% మిమ్మల్ని కడుపుబ్బా నవ్వించిన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా 3% మాత్రం మీ కంట తడిపెట్టించింది. దానికి కారణం 3 అక్షరాలు. ఆ 3 అక్షరాలు ఏవో కాదు, గురువు. గురువు. గురువుని గౌరవించిన చిత్రంగా ఈ సంక్రాంతికి వస్తున్నాం అనేది చరిత్రలో నిలిచిపోతుంది అనేది నా అభిప్రాయం. దానికి సూచనగా నేపథ్యంలో వచ్చే ఒక అందమైన పాటని, గురువర్య అన్న పాటని నా చేత రాయించినందుకు ముందుగా దర్శకుడికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవడమే కాకుండా, ఇది మా జిల్లాలో, మా జిల్లా ముఖ్యపట్నంలో జరుగుతున్న, ఈ పశ్చిమ గోదావరి జిల్లా ముఖ్యపట్నం భీమవరంలో జరుగుతున్న సందడి కాబట్టి నా పూర్వజన్మ సుకృతం వల్ల నాతో అక్షరమాలలు దిద్దించిన గురువుల దగ్గర నుంచి సాహిత్యంలో నాకు మెళకువలు నేర్పుతున్న గురువుల వరకు ముగ్గురు గురుమూర్తులు త్రిమూర్తులుగా ఈ ప్రాంగణానికి విచ్చేయడం జరిగింది. ఈ సినిమాలో కథానాయకుడు ఎలా అయితే తన ఉపాధ్యాయుడికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడో, నా పురిటి గడ్డ మీద నా గురుమూర్తులకి కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశం నాకు ఇప్పుడు దక్కుతుంది. మేము గురువర్య పాటతో మా గురుమూర్తులు కడిమిళ్ళ వరప్రసాద సహస్రావధాని గారిని, ప్రసాదాచార్జీ గారిని, లోలభట్టు గంగభోగిరాజు గారిని వేదిక మీద ఆహ్వానిస్తూ వారిని గౌరవించాలని కోరుకుంటున్నాం. వారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా మా తల్లిదండ్రులు ఉమారాణి, సివివి సత్యనారాయణమూర్తి గారిని, అలాగే వారి కుటుంబ సభ్యుల్ని, గురువుల కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. శ్రీకృష్ణ గారు, శ్రీకృష్ణ గారు.
సింగర్ శ్రీకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము.
నమస్కారం సార్.
Thank you sir.
Singer Srikrishna గారు ఎక్కడున్న వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సింగర్ శ్రీకృష్ణ గారు.
Hearty welcome sir, hearty welcome.
Time పడుతుంది.
సో గురువులకి స్వాగతం పలుకుతున్నాము.
గురువుకి సన్మానం అంటే నిజంగా ఏ జన్మలు చేసుకున్న అదృష్టం. Beautiful beautiful thing by Ananta Sriram గారు.
వీరు గురు సహస్రావధాని కడిమిళ్ళ వరప్రసాద సహస్రావధాని గారు. వీరు టైలర్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఆచార్యుడిగా పనిచేసి, నరసాపురం టైలర్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఆచార్యుడిగా పనిచేసి పదవీ విరమణ చేశారు. వీరి పేరు లోలభట్టు గంగబోరాజు గారు. 84 సంవత్సరాల నవయువకుడు. జీవితంలో 1000 పూర్ణ చంద్రుల్ని దర్శించిన గొప్ప వ్యక్తి. వీరు ఆర్ఎస్ఎస్ ప్రచారకగా పనిచేసి సరస్వతి శిశు మందిర్లో మాకు ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు. నేను ఆ అన్న అక్షరం దిద్దానంటే అది వీరి చలవే. వీరి ముగ్గురికి ఇప్పుడు సత్కారం జరుగుతుంది. ముందుగా గంగబోరాజు గారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.